ఒక 2 నిమిషాలు.
దయచేసి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు అందరూ సైలెంట్గా ఉండండి. వీళ్ళంతా కొంచెం వెనక్కి మన వెనకాల అరుస్తూ ఉన్నారు. ప్లీజ్ కొంచెం సైలెంట్గా ఉంటే ప్రమాణ స్వీకారం బ్రహ్మాండంగా జరుగుతుంది. అర్థం చేసుకోండి.
శ్రీ అను నేను, చెప్పుకోండి. శ్రీ అని నేను, అందరూ చేతులు కొంచెం ముందుకు చేసి ప్రమాణ స్వీకారం చెప్పాల్సి వస్తుంది. శ్రీ అని నేను వ్యవసాయ మార్కెటింగ్ మరియు సహకార శాఖ వారు జారీ చేసిన GORT number 852 తేదీ 27/9/2025 నందలి వ్యవసాయ మార్కెట్ కమిటీ పలమనేరు నూతన పాలక వర్గపు అధ్యక్షులంటే అధ్యక్షులు, సభ్యులంటే సభ్యులు చెప్పుకోండి. గా వ్యవసాయ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టము, రూలు మరియు బైలాలోని నియమ నిబంధనలకు లోబడి నా విధులను నిజబద్ధతతో నిర్వర్తిస్తానని, ఎలాంటి బంధుప్రీతి పక్షపాతము లేకుండా వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని దైవ సాక్షిగా.